శుక్రవారం అత్యంత విశేషమైనటువంటి సమయంగా గణపతిని సూచిస్తుంది. సూర్యుడు ఉదయించిన తర్వాత సూర్యుని పూజ చేయాలి. ఎనిమిది గంటల నుండి పది గంటల మధ్యలో విష్ణువును ఆరాధిస్తే స్వామికి ప్రీతి. మధ్యాహ్న సమయంలో ఆరాధించేటువంటి దేవతలు వేరు. ప్రదోషకాలంలో సూర్యుడు అస్తమించి నక్షత్రములు ఉదయించడానికి మధ్యలో జరిపేటువంటి పూజ ఈశ్వరునికి ప్రీతి. రాత్రికాలంలో జరిపేటువంటి పూజ అమ్మవారికి ప్రీతి. మరి గణపతికి గణపతిని ఏ సమయంలో అర్చించాలి అంటే ఆ గణపతికి బ్రాహ్మీ ముహూర్తం విశేషమైనటువంటి సమయం. కాబట్టే ఒక గణపతి హోమం చేస్తాము అంటే సూర్యోదయానికి ముందే ప్రారంభిస్తాం. అలా సూర్యోదయానికి ముందు చవితి అనేటువంటి తిథి గణపతికి అత్యంత ప్రీతికరమైనటువంటి తిథి. వారములలో శుక్రవారము, తిథుల యందు చవితి, పక్షములలో శుక్లపక్ష కృష్ణపక్షాలు రెండూ కూడా శుక్లపక్షంలో బ్రాహ్మీ ముహూర్తంలో పూజ చేయాలి. కృష్ణపక్ష చతుర్థి రోజు చంద్రోదయం సమయంలో పూజ చేయాలి. దానికి సంకట గణేష పూజ అని పేరు. అటువంటి మహాగణపతి పదహారు రకములుగా చెప్పబడుతుంది శాస్త్రంలో. అనేకమైనటువంటి గ్రహాలు అనేకమైనటువంటి ఉపాసనల్లో గణపతి ఉపాసన మీరు ఇంతకుముందు సంకల్పించుకునేటప్పుడే ఒక మాట సంకల్పించుకున్నారు. మా యొక్క విఘ్నములన్నీ కూడా తొలగిపోయి అన్ని కార్యముల యందు నిర్విఘ్నత ఏర్పడాలి. ఏ కాలం ఏ సమయంలో ఏ పని కావాలో ఆ పని అయితే అది విజయంగా విజయవంతంగా పూర్తవుతుంది. అటువంటి అనుగ్రహాన్ని కలిగించేటువంటి వాడు గణపతి. ఆ స్వామిని ఎన్ని పుష్ప ఎన్ని పత్రాలతో పూజించినప్పటికీ ఒక దూర్వ అంటే గరిక పోచతో కలిగే ప్రీతి దేనితో కలగదట. ఎన్ని నివేదనలు పెట్టినప్పటికీ ఆ గణపతికి బెల్లం గుడంతో ఇచ్చేటువంటి ప్రీతి ఇంకా దేనితో కలగదట. గణపతి పూజ చేయాలంటే గరిక, గుడం అంటే బెల్లము, చెరకు ముక్కలు, పుష్పములలో మల్లికా పుష్పం, మల్లె పుష్పం, అదేవిధంగా స్వామికి అత్యంత ప్రీతికరమైనటువంటివి కుడుములు, మోదకములు అని పేరు. అవి అత్యంత ప్రీతికరం. పండ్లలో వెలగ పండు స్వామివారికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. నారికేళ ఫలం, వరి అటుకులు, తేనె, ఇవన్నీ అరటి పండు, ఇవన్నీ అత్యంత ప్రీతికరమైనటువంటి విషయములు.